ఏం తింటున్నావు
చెప్పా కదా, చెప్పా కదా.
అమ్మా? ఎప్పుడురా? ఎప్పుడు చెప్పావు తల్లి?
తాత ఆమ్లెట్ తింటున్నాను.
అమ్మా
ఆమ్లెట్
ఓమ్లెట్ అమ్మా. ఓమ్లెట్ ఏంటి?
ఆమ్లెట్ కాదు, ఆమ్లెట్.
ఆమ్లెట్ తింటున్నా అమ్మా. నా బంగారం, ఇవాళ మార్నింగ్ నుంచి నా దగ్గరికి రాలేదు నువ్వు. ఏం పని చేసావు? తాత దగ్గరికి ఎందుకు రాలేదు నువ్వు?
నువ్వు ఎక్కడికి వెళ్ళావు?
అమ్మా నేను ఇంట్లోనే ఉన్నానే, నేను ఇంట్లోనే ఉన్నా తల్లి.
అందుకు
నువ్వెందుకు రాలేదు నా దగ్గరికి?
మర్చిపోయా.
రావటం మర్చిపోయా అమ్మా. కృష్ణ బంగారమే, నువ్వు ఆమ్లెట్ తింటున్నానని ఏం ఏరుకుని తింటున్నావు కోడిలాగా? మొత్తం తిను తల్లి, మొత్తం పెట్టుకో, మొత్తం పెట్టుకో. Good baby, good baby. నీకు అంచుకోవటానికి ఏం కావాలి? దాంట్లోకి ఏం వడ్డించాలి?
కెచప్.
కచ్చప్పులు ఎందుకే? కచ్చప్పులు బయట తయారు చేసినాయి బంగారం, ఇంట్లో ఏం లేవా? నీకు ఇష్టమా?
నాకు ఇష్టం,
ఇష్టమా అమ్మా? ఎట్లా ఉంటుంది అది టేస్ట్? ఎట్లా ఉంటుంది అది?
బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది. ఏం టేస్ట్ ఉంటుంది అది?
కెచప్ టేస్ట్
కెచప్ టేస్టేనమ్మా? ఓనా బంగారు? కాదమ్మా, దాని టేస్ట్ పుల్లగా ఉంటుందా, తీయగా ఉంటుందా, కారం కారం ఉంటుందా, ఎట్లా ఉంటుంది అది?
తీయగా.
తీయగా ఉంటుందమ్మా. మరి ఇంత బెల్లం పోసుకోరాదు మరి? బెల్లం లేకుంటే తేనె పోసుకోరాదు మరి దాని బదులు? అవి తీయగానే ఉంటాయి కదా. హనీ హనీ తీయగానే ఉంటుంది కదా. బెల్లం పాకం కూడా తీయగానే ఉంటుంది కదా. పోయమంటావా కొంచెం బెల్లం పాకం కానీ హనీ కానీ పోయమంటావా?
వద్దు అమ్మ, నాకు వద్దిచ్చు కెచప్.
ఎందుకని? వడ్డించడం అంటే ఏంటి అమ్మా? వడ్డించడం అంటే ఏంటి బంగారు? నోట్లో పెట్టుకోమా నువ్వు, నోట్లో పెట్టుకో, ఒక ముక్క పెట్టుకో. ఇంకేమేమి ఇష్టం నీకు? ఆమ్లెట్ ఇష్టం. ఇంకేమేమి ఇష్టం నీకు?
దోశ ఇష్టం,
ఇంకా
పులిహోర,
పులిహోర, ఇంకా అమ్మా
పెరుగు.
పెడుగు, ఇంకా
తాత ఇక్కడ కెచప్ వేయాలి.
అమ్మా అమ్మా కెచ్చప్ వేయాలి. అయిపోయిందంటమ్మా, రేపు తీసుకొస్తాను ఒకటి. అయిపోయిందంటమ్మా, రేపు నేను ఒకటి తీసుకొస్తా ప్యాకెట్, అడిగి తీసుకొస్తాను. నాని ఫ్రిడ్జ్లో ఏమైనా ఉన్నాయా అని చూడు ప్యాకెట్లు.
తొందరగా
లే లేవంటమ్మా, నేను చెక్ చేస్తాను. ఇది అంచుకో, ఇక్కడ ఇది అంచుకుని తిను. అదే అంత తిను, ముక్క పెట్టుకో ఫస్ట్, ఒక ముక్క పెట్టుకో.
వద్దు, నాకు వద్దు, నాకు.
ఎందుకని?